నమస్తే, this is Shaurya, welcome to our channel. మరి ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఎన్టీఆర్ అభిమానులు సజ్జనార్కి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి దేనికి సార్? అంటే ఆయన మార్పింగ్ చేసి వీడియోస్ ని రివీల్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఏంటి సార్?
అంటే ఇక్కడ గొడవ ఏంటంటే మీమ్స్ తయారు చేస్తున్నారు. ఎన్టీఆర్ ఫోటో వాడి ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ కొంత అబ్యూజ్డ్ లాంగ్వేజ్లో కొన్ని మీమ్స్ తయారు చేస్తున్నారు, ఇబ్బందికరమైనటువంటి భాష వాడుతున్నారు. అలాగే ఆయన్ని రెడిక్యూల్ చేస్తూ ఈ మీమ్స్ తయారు చేసి వాళ్ళు ఎక్కడ పెడుతున్నారు ఇవన్నీ? ఎన్టీఆర్కి సంబంధించిన ఏదైనా ఒక అప్డేట్ ఉండి ఒక వెబ్సైట్లో ఒక వార్త రాస్తే ఆ వార్త గురించి కామెంట్ చేయడానికి ఒక కామెంట్ బాక్స్ ఉంటుంది.
అవును.
ఆ కామెంట్ బాక్స్లోకి వెళ్ళిపోయి ఇవి అక్కడ పడేస్తున్నారు ఈ మీమ్స్ అన్నీ కూడా. అలాగే ఎవరైనా ఎన్టీఆర్కి సంబంధించిన వీడియో చేసి యూట్యూబ్లో పెడితే కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఇవి పడేస్తున్నారు. అయితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ జనరల్గా ఏదైనా వీడియో కానీ లేకపోతే ఏదైనా వెబ్సైట్లో ఒక వార్త కానీ చదవటానికి ముందు ఆల్రెడీ చదివేసిన వాళ్ళు లేదా చూసేసిన వాళ్ళు ఏం మాట్లాడారో చూసి అప్పుడు వీడియోలోకి వెళ్దాం అనేటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళు ఈ కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసినప్పుడు ఈ మీమ్స్ ప్రముఖంగా కనిపిస్తున్నాయి. అందులో ఎన్టీఆర్ ఫోటోని ఏ లెవెల్లో మార్ఫింగ్ చేస్తున్నారంటే వాళ్ళు ఆయన అంటే ఒక న్యూడ్ బాడీకి ఆయన తలకాయ అంటించి కూడా వాళ్ళు ఫోటోలు పెట్టేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఇదంతా వార్ 2 తర్వాత జరుగుతోంది. వార్ 2 రిలీజ్ దగ్గర నుంచి ఈ అటాకింగ్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది అనేది ఎన్టీఆర్ అభిమానులు ఈరోజు సజ్జనార్ని కలిసి ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉన్న విషయం. కాబట్టి ఇమ్మీడియట్గా వీళ్ళ మీద చర్యలు తీసుకోమని కోరారు వాళ్ళు. కోరితే అంటే గతంలో కూడా హీరోల మధ్య ఇది ఎవరో పర్టికులర్గా ఏదో ప్రయోజనం ఆశించి చేస్తున్నారు ఈ దాడి అనేది వాళ్ళు ఎవరు అనేది చెప్పలేదు. కానీ కొత్తగా అంటే రిలీజులు ఉన్నటువంటి హీరోలు కావచ్చు, లేకపోతే పోటీదారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళల్లో వీళ్ళు ఇలా దాడి చేయటం అంటే ఒక ఫ్యాన్ వార్ జరుగుతోంది. ఒక ఫ్యాన్ వార్ జరుగుతోంది. ఆ ఫ్యాన్ వార్లో ఎవరు ఈ అటాక్కి పాల్పడుతున్నారు, ఏ అభిమానుల నుంచి జరుగుతోంది? ఒకటి ట్రోల్ గ్యాంగ్స్ ఉన్నాయి. ఈ ట్రోల్ గ్యాంగ్స్ అనేవి ఎవరు అద్దెకు తీసుకున్నా వాళ్ళకి అద్దెకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళు చెప్పినటువంటి ప్రోగ్రామ్ చేస్తారు. మీరు డబ్బులు ఇచ్చేసి ఒక ట్రోల్ గ్యాంగ్ని హైర్ చేసుకుని మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ గురించిన డీటెయిల్స్ వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు వాళ్ళని ఎలా రెడిక్యూల్ చేయాలో అలా రెడిక్యూల్ చేస్తూ మీమ్స్ తయారు చేసి పెడుతూ ఉంటారు. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఏదో వీడియో కింద కామెంట్ సెక్షన్ ఓపెన్ చేయగానే ఇలాంటివి కనిపిస్తాయి. అలాగే మా జ్యోతిషాలయానికి రండి, జనరల్గా ఒక చంద్రబాబు నాయుడు లైవ్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి లైవ్ నడుస్తున్న వీడియో కింద కూడా ఈ జ్యోతిష్యాలయం తాలూకా యాడ్లు ఇవి వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
అంటే ఇది ఒక ప్రమోషనల్ యాక్టివిటీ కింద తీసుకుని కొంతమంది పనిచేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళని హైర్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకి వ్యతిరేకంగా, అంటే ఎవరినైతే టార్గెట్ చేయదలుచుకున్నారో వాళ్ళ మీద మీమ్స్ తయారు చేసి పెట్టేయమని చెప్తున్నారు. దానికి ఏదో కొంత పేమెంట్ తీసుకుని వీళ్ళు ఆ దాడి చేసేస్తున్నారు. ఎవరు చేయిస్తున్నారు అనేది కూడా మీరే కనిపెట్టండి అని సజ్జనార్ గారిని కోరారు వీళ్ళు.
ఓకే.
కానీ అది ట్రాక్ అవ్వటం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఎవరో ఎవరి ద్వారానో డబ్బులు వస్తాయి వాళ్ళకి. దీనికి 4-5 హ్యాండ్స్ తిరుగుతాయి. అయితే ఆయన చేసిన పని ఏంటంటే ఇమ్మీడియట్గా ఎవరైతే ఈ కామెంట్స్ పెట్టారో వాళ్ళని ట్రాక్ చేసి, అంటే వాళ్ళ ఐడీలు ట్రాక్ చేసి అక్కడి వరకు అవి డిలీట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. డిలీట్ చేయించారు కానీ అది చాలదు. ఇది ఎవరు నడుపుతున్నారు అనేది చూడాలి. ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది కానీ, అంటే డిజిటల్ మీడియా వచ్చేసిన తర్వాత ఈ మీమ్స్ తయారు చేసి అటాక్ చేయటంతో గందరగోళం ఏర్పడుతోంది. కానీ మొదటి నుంచి ఫ్యాన్ వార్ అనేది ఉంది మనకి, ఓ కల్చర్.
అవును.
పోస్టర్ల మీద పేడ వేసుకోవటం అనే కల్చర్ ఒకటి ఉండేది పాత రోజుల్లో.
అవును. పాతకాలంలో.
అక్కడి నుంచి మొదలై ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. అంటే ఇప్పుడు ఇది ఇంకా దారుణంగా తయారైపోయి పర్సనల్ వ్యవహారాలు కూడా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు కూడా ఇంటర్నెట్లో దొరుకుతాయి. ఇప్పుడు ఆయన వైఫ్ పిల్లలతో ఉన్నటువంటి ఫోటో ఏదో దొరుకుతుంది. అక్కడ వాళ్ళ కాన్వర్జేషన్ వల్గర్ లాంగ్వేజ్లో రాసేసి పెట్టి అక్కడ పెట్టేస్తున్నారు.
అవును.
ఇలాంటి దారుణాలు కూడా వెళ్తున్నాయి. అందుకని ఇది నిజానికి ఇండస్ట్రీ పట్టించుకోవాల్సిన అంశం. సజ్జనార్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఆయన చేయగలిగింది ఏదో ఆయన చేస్తాడు. కానీ ఈ కల్చర్ కరెక్ట్ కాదు అని చెప్పి టోటల్గా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అన్ని విభాగాలు కలిసి కూర్చుని ఒక సమావేశం నిర్వహించి ఈ రకమైనటువంటి కల్చర్ మనం ప్రమోట్ చేయొద్దు, ప్రతి హీరో కూడా వారి వారి అభిమానులతో విడివిడిగా సమావేశాలు జరిపి ఇలా ఒక కంప్లైంట్ వెళ్ళింది కాబట్టి మన వైపు నుంచి ఇలాంటివి జరగకుండా చూసుకోండి, మన సినిమాని ప్రమోట్ చేసుకుందాం, మన సినిమా బాగుంది లేదా అవతల వాటి సినిమాలో ఉన్నటువంటి లోపాలు ఏవైనా ఉంటే దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు వార్ 2 సినిమా అనేది బాలేదు, సినిమా కంటెంట్గానే బాలేదు కాబట్టి ఆ సినిమా బాలేదు, నిరుత్సాహపరిచింది, ఎన్టీఆర్ కష్టపడినా ప్రయోజనం దక్కలేదు, ఇలాంటి పాజిటివ్ అంశాలు పెట్టచ్చు. అంటే ఆ సినిమాని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు అవతలాళ్ళు, అద్భుతంగా ఉందని. అంత అద్భుతమేం లేదు, ఇది అంత గొప్ప సినిమా ఏం కాదు, అంత గొప్పగా లేదు అని మీరు పెట్టండి, తప్పేం లేదు దానిలో.
కానీ ఈ పర్సనల్ అటాక్కి వెళ్ళి దాడి చేయటం అనేది ఖచ్చితంగా తప్పే. కాబట్టి ఇది కల్చరల్ గొడవ.
అవును.
ఈ కల్చరల్ గొడవ సంస్కారానికి సంబంధించిన వ్యవహారం. అందుకని ఈ ఇండస్ట్రీ ఒక చర్య తీసుకుని హీరోలందరూ వాళ్ళ అభిమానులతో కూర్చుని, ఈ మధ్య అల్లు అర్జున్ తన అభిమానులందరినీ ఆర్గనైజ్ చేసే ప్రయత్నం ఏదో చేశాడు. అంటే కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఇలా ఏదో వేస్తాను, ఒక నిర్మాణం చేస్తానని అన్నాడు. అంటే ఈ నిర్మాణం చేసిన తర్వాత ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళ సినిమాలను ప్రమోట్ చేసుకుంటారా, లేకపోతే అవతల వాళ్ళ సినిమాల మీద దాడులు కూడా చేస్తారా అనే ప్రశ్న చాలామందికి వచ్చింది. ఇప్పుడు ఇది చూస్తే ఇలాంటిది ఏదైనా చేస్తారేమో వీళ్ళందరూ అనే ఒక సందేహం రావడానికి అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు హీరోలందరూ ఇమ్మీడియట్గా దీనికి రియాక్ట్ అయ్యి ఎవరి అభిమానుల్ని వారు పిలిచి కూర్చోబెట్టి, బాబు ఇలాంటి పనులు చేయొద్దు, గౌరవప్రదంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అంటే అవకాశం దొరికింది. ఏఐలోకి వెళ్ళిపోయి మీరు ఏ ఇద్దరి ఫోటోలు ఇచ్చి వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఒక వీడియో కావాలి అని అడిగితే చేసి ఇచ్చేస్తోంది.
అవును. అవును. అవును.
దాన్ని వీళ్ళు మార్కెట్లో పెట్టేస్తే అది నిజమో కాదో తెలుసుకోలేనటువంటి అయోమయ స్థితి కల్పిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి దారుణాలు కూడా చేసేసి మీమ్స్లో తోసేస్తున్నారు. అందుకని ఇలాంటి ప్రమాదాన్ని నివారించడానికి చర్యలు తీసుకోవాల్సినటువంటిది పోలీసు విభాగం మాత్రమే కాదు, సినిమా పరిశ్రమకి జవాబుదారీగా ఉన్నటువంటి ఫిలిం ఛాంబర్ పట్టించుకుని ఇమ్మీడియట్గా హీరోలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, బాబు మీరు మీరు మీ అభిమానుల్ని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరూ వారి వారి అభిమానులతో కూర్చుని ఈ కల్చర్ని ప్రమోట్ చేయకుండా ఉండండి అని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేదో పోలీసులు కనిపెట్టి బలానా హీరో అభిమానులు ఈ పని చేశారు అని చెప్పి వాళ్ళని తీసుకెళ్లి కోర్టులో పెట్టినప్పుడు పోయే పరువు కంటే కూడా, అప్పుడు నిజానికి అవతల హీరో డ్యామేజ్ అవడం కంటే కూడా ఎవరు చేయించారో ఆ హీరో ఎక్కువ డ్యామేజ్ అవుతాడు.
అవును.
అందుకని ఈ కల్చర్ ప్రమోషన్ని అడ్డుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంటుంది వాళ్ళకి. ఈ విషయాల్ని స్పష్టంగా హీరోలకి చెప్పి, బాబు ఈ పనులు చేయకండి అయ్యా అని అభిమానులతో మాట్లాడేలాగా వాళ్ళని చొరవ తీసుకునేందుకు కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఛాంబర్కు ఉంది. పరిశ్రమ ఇష్యూ ఇది, పోలీసులు గొడవ కాదు.
అవును.
పరిశ్రమ పరువు పోవటమా లేకపోతే పరువును కాపాడుకోవటమా అనేది ఆ పరిస్థితికి వచ్చేసింది. అభిమానులు ఎప్పుడైతే పోలీసులను అప్రోచ్ అయ్యి ఎవరో హీరో అభిమానులు వాంటెడ్గా మా మీద దాడి చేస్తున్నారు, మా హీరోని రెడిక్యూల్ చేస్తున్నారు అని చెప్పి వెళ్ళి మాట్లాడారు అక్కడ.